చెన్నై షాపింగ్ మాల్ శ్రావణ సంబరం కేజీ సేల్ నక్షి జ్యువెలరీ మేళా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఏమంటారు ఏంటో ఉంది బాధ జగన్నాథరావు గారు అమ్మాయిగా ఈ పిల్ల ఫోన్ చేసి నన్ను రమ్మంది వెళ్ళాను ఆటో అంది తీసుకొచ్చాను మీ ఇంటికి తీసుకెళ్ళు ఇక్కడ జరిగిందంతా నాన్నగారు చెప్పారు రాము అంటే నాకు ఎంత ఇష్టమో మా నాన్న అర్థం చేసుకోలేదు తన అల్లుడికి డబ్బు హోదా ఉండాలని ఆయన ఉద్దేశం నా భర్తకు ఆత్మాభిమానం ఉండాలని నా ఉద్దేశం అది ఇక్కడుందని తెలిసాక ఎంతో గర్వపడ్డాను మా నాన్నను ఇక్కడికి ఇక్కడికొచ్చాను ఆశీర్వదించండి నా పిల్లలు ఇంతవరకు నన్ను కాదని ఏ పెద్ద నిర్ణయం తీసుకోలేదు అందువల్ల నిన్ను దీవించే ధైర్యం నాకు లేదు అహ వదమా వద ఈ నమస్కారాలొద్దు అబ్బా ప్రపంచ బ్యాంక్ లాంటి నాన్న రిజర్వ్ బ్యాంక్ లాంటి అమ్మ బంగారు గనుల లాంటి ఉన్నామని నిన్నని ఈ రోజు బంగారు గుట్లు పెడుతుందనో baat ని తీసుకొస్తే ఆశీర్వదించలేండి నాన్న వీళ్ళిద్దరి తర్వాత ఇంటికి నేనే పెద్దని నేను మీరు మూర్ఖులని మీ తమ్ముడు అభిప్రాయం సందు దొరికితే నీతి నిజాయితీల మీద ఆవేశంగా ఇస్తారని తిరగబడిపోయి తన్నులాటకు దిగిపోతారని కూడా చెప్పారు నా గురించి కూడా ఏదైనా బ్యాడ్ గా చెప్పాడా ఈ ఇంట్లో మీకంత సీన్ లేదన్నారు నా గాలి తీకి నేనేదో ఒకటి మాట్లాడాలని ఈ ఏదో వాగుడు ఆగాను మమ్మల్ని నమ్మించి ఇంట్లో ప్రవేశించి మా మీ ఇంటికి లాక్కుపోతే బంగారానికి గీట్రాయి ఉంటుంది అది ఒకసారి బంగారం అని తేలాక మళ్ళీ ఇత్తడిగా మారే ఆస్కారం ఉండదు మీరు కొన్నాళ్ల పాటు కీటరాలుగానే ఉండండి నాకు పెళ్లి కూడా అక్కర్లేదు నేను ఇత్తడి కాదు అని తేల్చుకున్నాకే మీ కొడలుగా స్వీకరించండి మీ నాన్నగారికి నీ మీద ఎంత ప్రేమో ఆయన ఇంటికి వచ్చినప్పుడే అర్థమైందమ్మా పిల్లల సుఖ సంతోషాల గురించి కన్నవాళ్ళకంటే ఎవరు ముందు ఆలోచిస్తారమ్మా నువ్వు కనపడలేదని మీ నాన్నగారు ఎంత కంగారు పడుతున్నారు ఎంతసేపు వచ్చి మీరు అమ్మాయికి హితబోధ చేస్తున్నప్పుడు మా అమ్మాయి గుడిని వెతుక్కుంటూ వచ్చింది దేవుళ్లను చూసింది వంద రూపాయి నోటి మీద గాంధీ బొమ్మ లాంటి వారు మా బావగారు లక్ష్మీదేవికి కేర అఫ్ అడ్రస్ మా చెల్లెమ్మ మా అమ్మాయి ఎంతో అదృష్టవంతురాలు నా తల్లి ఇంట్లోనే ఒక తల్లి తాతమ్మ కూడా కావాలని నా ఆశ చె అన్నయ్య నాపడానికి నాకంతకంటే మార్గం కనిపించలేదు అన్నయ్య కొట్టి చంపేస్తాడేవని భయం వేసింది నీ భయం ఇంకేమైనా ఉందా మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం ప్రేమించుకుంటే ఈ జై కామరాజు కొడతారా ఒక్కొక్క నా రోడ్డు రోడ్ల కింద పెట్టి అప్పుడట్లు నడిపేస్తాను నేను మంచికి కన్నడ కంటి ఇవ్వను చెడుకు చందన వీరప్పన్ని కొట్టింది కాకొచ్చారా జరిగిన దానికి క్షమించమని అడగడానికే వచ్చాం క్షమించను ప్రధాన మంత్రి ఫోన్ చేసి చెప్పిన క్షమించను ప్రధానమంత్రి మంత్రి ఏమో అలాగా హలో నువ్వా మా ప్రసాదులు కొట్టిన విషయం నీ దాకా వచ్చిందా నా కొడుకును కొట్టిన వాళ్ళను తారులో కలిపి రోడ్డు వేసేంత వరకు నిద్రపోదని నా రోడ్ల మీద ప్రమాణం చేశాను నా అమెరికా నుంచి అప్పుడే నా పరువు ఇండియా దాటి అమెరికా దాకా వెళ్ళింది అసలు నా ఇంటికి రావడానికి లేదు మీకు చూస్తే నలుగురు ఉన్నారు ఎవరు నా కొడుకులు కొట్టింది చెప్పండి నేనే కొట్టాను నా కొడుకుని పది మందిలో కొడతావా పరువు లేని కుటుంబంలోని మనిషి కాబట్టి పశువులకు ప్రవర్తించావు వేస్తాడు వేస్తే నీ చెల్లెలు ఎందుకు ప్రేమించింది కాబట్టి వంశాన్ని బట్టి ఆలోచనలు ఆలోచనలు బట్టి పొత్తులు ఆడపిల్లలను పెట్టుకోవడం చేతగాక ఊరు మీద వదిలి పెట్టి మీ కుటుంబం బతుకు ఎలాంటిదో కోప కొడుతుంది బయటకి వెళ్ళండి మా అమ్మ మళ్ళీ చచ్చిపోయింది మా అమ్మ ఫోటో బతలు కొడతావా నిన్ను ఎందుకంత కోపం వచ్చింది మా అమ్మ ఫోటో బతలు కొడితే నాకు కోపం వస్తుందా ఆ ఫోటోకి ప్రాణం లేదుగా ఆయన ప్రాణం ఎప్పుడో చచ్చిపోయిన మీ అమ్మ ఫోటో పగలగొడితేనే మీకింత ఉలుకొచ్చిందే ప్రాణానికి ప్రాణమైన నా చెల్లెల మీద పడితే నా రక్తం ఉడికిపోదా ఆడదాన్ని గౌరవించడం చేతకాని మనిషివి అమ్మ ఫోటో మాత్రం పెట్టావు ఇందాకేమన్నారు మగాడన్నాక ఆడపిల్ల మీద చెయ్యేడా అని అన్నారు కదా నేను ఇప్పుడు మీ పెళ్ళ మీద చేయేస్తాను మగాడే కదా పోలే ఊరుకుంటారా క్షమించమ్మా అంతేనమ్మా అంతే దోపిడీలు చేసేవాళ్ళు మధ్యలో చేసేవాళ్ళు మానభంగాలు చేసేవాళ్ళు దర్జాగా తలెత్తుకు బతుకుతున్నారు కానీ ఆడపిల్లలు కన్నవాళ్లు మాత్రం తలెత్తుకు బతకలేకపోతున్నారు అదండి ప్రపంచం వస్తాం సార్ వస్తాం ఇందాక మిల్లు కడుక్కోవాలన్నారుగా మర్చిపోకుండా ఫినాయిల్ తో కడుక్కోండి పదన్నా అమ్మా నీకో శుభవార్తే నీ మనవడికి రఘురామయ్య గారు అమ్మాయితో పెళ్లి కుదిరింది అవును రఘురామయ్య గారే ఓకే

మన జీవితానికి విలన్ అనుకున్న వాడింటికి నాగుపావుని పా ఊహించుకో నాన్నగారు తమ్ముడు చదువుతున్న కాలేజీ ప్రిన్సిపాల్ గారు మీకు లెటర్ పంపించారు ప్రిన్సిపాల్ చదువు నీలైన రఘురామయ్య గారికి నమస్కారములు మీ అబ్బాయి రవి గురించి ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి బయలుదేరి వస్తే ఒక ఆత్మహత్యను నివారించిన వారు అవుతారు భవదీయుడు భవానీ ప్రసాద్ ప్రిన్సిపల్ ఎంఆర్సి కాలేజ్ మీ అబ్బాయి రవి ప్రవర్తన ఏం బాగోట్లేదు అయితే వాడు మా రవి అయి ఉండడు తమ పిల్లల గురించి ప్రత్యండ్రి అలాగే అనుకుంటారండి కానీ మీ వాడు సామాన్యుడు కాదు కొత్తగా చేరిన స్టూడెంట్స్ ని ర్యాగింగ్ చేయటం ఆడపిల్లలను అల్లరి చేయటం లెక్చరర్స్ ని ఏడిపించడం మా ప్రిన్సిపాల్ గారిని కూడా ఏడిపిస్తున్నాడండి అండి మీరు మా వాడి మీద వేస్తున్న అభాండాలు నమ్మలేకపోతున్నాం అండి నావి అభాండాల వాట్ యు మీన్ బై దట్ కాదు రే రంగా నువ్వు ఊరుకో సార్ మా నో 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 మీరు వెళ్ళి కాసేపా పక్కన వెయిట్ చేయండి నేను మీ వాడిని పిలిచి విచారిస్తాను అతను ఏమిటో అతని ప్రవర్తన ఏమిటో మీకే తెలుస్తుంది పియోన్ నీవన్నీ ఒట్టి గ్యాస్ కవర్లే రవి మిమ్మల్ని ప్రిన్సిపాల్ గారు పిలుస్తున్నారు ఏంటి పిలిచారట వాట్ ఇస్ ద మ్యాటర్ మొన్న కాలేజీలో కొత్తగా చేరిన సుబ్బారావు అనే కుర్రాన్ని నువ్వు ర్యాగింగ్ చేశాం ఫలితంగా అతని కాలు విరిగిపోయింది దానికి నీ సమాధానం ఏంటి పుత్తూరు కట్టు కట్టించుకోమనండి కొత్తగా కాలేజీకి వచ్చిన వాళ్ళని ర్యాగింగ్ చేయటం పాత రోజుల నుంచి వస్తున్న ఆచారం దానికి ఇప్పుడు విచారణ ఏంటండి నా బొంద ఆ కుర్రాడి సంగతి అలా ఉంచు రాణి అనే అమ్మాయితో నువ్వు తిరగటం అందరికీ తెలుసు ఆ అమ్మాయి జీవితాన్ని నువ్వు నాశనం చేశావు ఆ పెళ్లి ఇప్పుడు గర్భవతి నాకు తెలియకుండా మీకెలా తెలుసు సార్ మీ దగ్గరకు వచ్చి చెప్పుకుందా లేకపోతే ఏంటి సార్ నాలాంటి గ్లామరస్ అబ్బాయికి పది మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉంటాం చాలా సహజం మీరంటున్నట్టు ఆ అమ్మాయిని నేను అనుభవిస్తే ఆ అమ్మాయి కూడా నా వాళ్ళ అనుభూతిని పొందింది ఇది తప్ప తప్పు అని మీరనుకుంటే ఆడవాళ్ళందరినీ పువ్వుల్లో పెట్టి పూజించుకోండి కాని నేను చేసేది రాణి ఇతను చెప్పిందంతా విన్నావు కదా నువ్వేమైనా చెప్పదలుచుకుంటే నిర్భయంగా చెప్పు గల ఆడపిల్లైనా కావాలని కాలు ప్రేమించిన ప్రేమించినవాడు తనే సర్వస్వాని నమ్మించినప్పుడు పోవచ్చు నమ్మించి ఉండవని అభిప్రాయం తెలుసుకోవాలి తెలుసుకోవాలనుకుంటే మా ఇంటికి వెళ్ళండి వాళ్ళు మన క్యారెక్టర్ కి యూ సర్టిఫికెట్ ఇస్తారు అక్కర్లేదు రఘురాని గారు మీ అబ్బాయి నిలబడు చెల్లి నువ్వు కూడా ఇప్పటి వరకు నువ్వు ఆడదాన గురించి మాట్లాడిన మాటలు తిరిగి ఒక్కసారి మాట్లాడు అమ్మా చెల్లి కూడా మాట్లాడు అమ్మా చెల్లి దానిలా ప్రార్థించే మనుషులు కాదు అవునవును అటువంటి పవిత్రమైన ఇంట్లో దుర్వాసన కొట్టే మాటలతోనూ చేతలతోనూ నువ్వు ఒక్కడి పుట్టికొచ్చాయి నేను చేద్దామనుకుంటున్నావు రాదు కదా నేను కానీ భ్రాతరగా భావించి అనిపించాను నిజంగా ప్రేమించుంటే ఆ అమ్మాయి తల్లెవరు తండ్రి ఎవరు సంప్రదాయం ఏంటి అని తెలుసుకున్నావు కదా అయినా ఆఫ్టర్ దాని గురించి ఆలోచిస్తారంటున్నా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా లేదా అది కదన్నయ్య నోరు మీరు ఇద్దరు మరి కూడా ఆ పెళ్లి కన్యాయం చేయకన్నయ్య ఈ పెళ్లి జరగకపోతే అందరం కలిసి నీ అంతు నీతో పాటు మేము చేస్తాం చెప్పు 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 సరే దండలు తెప్పించండి ఆ పిల్లరా నీ కొత్త కోడలో ఆ పిల్ల ఎవరు కనుక్కో చూద్దాం నీ వేలువేర మేనకోళ్ళలో అంటే నీ సొంత చెల్లెలు సవితికి కూతురు ఈ నాకీపే నీ కొత్త కోడలకి జన్మభూమి గుర్తుందా అప్పుడప్పుడప్పుడు నా ముఖం మీద నా కొడుకు చేత తుమక్కుమ్మే ఇచ్చాం ఇప్పుడు నీ గుర్తొచ్చి ఉంటుంది ఆ ఉమ్మ అప్పుడే తుడుచుకుంటే పోయింది కానీ ఇప్పుడు నీ మొహం మీద పడబోయి ఉమ్ము లైఫ్ బాయ్ సబ్బుతో తోకున్నా లైఫ్ లాంగ్ చెరిగిపోకుండా పర్మనెంట్ గా ఫిక్స్ అయిపోతాయి అరవకర నా కొడక బైక్ లేకుండానే మీ ఫ్యామిలీ అఫేర్ అంతా ఊరంతా తెలిసిపోతాయి చూడు ఈ నా కూతురు జెండా మీ ఇంటి మీద ఎగురుతా ఉంటుంది ఎప్పుడు ఎగరడం మానేస్తాం అప్పుడు జెండా ఎత్తేస్తాం ఈ గవర్నమెంట్ కూలిపోతాయి బావా గడ్డిని తగలబెడతానికి పెద్ద దివిటి అక్కర్లా చిన్న అగ్గి పొల్ల సాలు నీ కోడలు నా కూతురు అన్నమాట ఈ రోజు నుంచి ది ఎండ్ కాటు పడేంత వరకు నా డైరెక్షన్ లో ఇవ్వబోయే కొత్త ట్విస్ట్ అన్నమాట వచ్చిన పని అయిపోయింది ఇంకొస్తా అన్నట్టు డాక్టర్ నా సన్ ఇన్ లాని లాక్రవే ఆశీర్వాదం తీసుకుని Ah! మరి నువ్వు ఆడపడిచిలా

ఇంట్లో ఎవరు అన్యాయం చేశారని మా అందరికి ఇంత ద్రోహం చేశావరా రాణి ఎవరో నాకు తెలియదు తెలిసిన తర్వాత ఆ అమ్మాయి లేకుండా తెలిసింది నన్ను చంపినా సరేనే నువ్వు ఇంట్లో ఎందరినో ఏడిపించాల్సిన డ్యూటీ బోలడెంతుంది ఏడుపుని ఇక్కడ వేసి వెళ్ళు అది ఎలాగో గదిలోకి వెళ్ళగానే విప్పదీసేదేగా అంత మాత్రానికి ఇంత బరువు పట్టుచేరు ఎందుకండి ఏ శుభకార్యమైనా సాంప్రదాయ సిద్ధంగా జరిగితే అది మాకు ముందే జరిగిపోయిందిగా గడ్డిని తగలబెడతానికి పెద్ద దిగుటి అక్కర్లా చిన్న అగ్గి పొల్ల సాలి ఆ నీ కోడలు నా కూతురు అన్నమాట మా అత్తయ్యకి మావయ్యకి అందరికీ తెలుసు ఆ వీక్ పాయింట్ లీక్ అయ్యాకే నాయనకి తగిలించారు పెళ్లికి ముందు ఏం జరిగినా పెళ్ళయ్యాక ఈ తంతు తప్పదంటే మీకోసం కాసేపు కప్పుకుంటాను మీరందరూ పండి

न रु र రెండు లక్షలు అమ్మా నాన్నల మాట విని చెడ్డగా ప్రవర్తించాను నన్ను క్షమించండి అత్తయ్యా బుద్ధి వచ్చింది బాగా బుద్ధి వచ్చిందా ఊరుకోరా అవి మాట్లమ్మా ఏదో చిన్నతనం నిన్నంత మాత్రం అర్థం చేసుకోలేనా పిచ్చి పిల్ల లోపలికి వెళ్ళదాన్రా చేసి మావయ్య గారి మొహం చూడాలంటేనే నాకు తల తీసేసినట్టుంది రాణి నాకు రంగ అసలు వరుస కన్నయ్యా మరో వరుసకి బావా ఇప్పుడు ఆయన ఏమని పిలవాలి రంగా అని పిలవమ్మా ఒకే ఒక్కసారి ఒకే ఒక్క రోజు వెళ్ళాను అది నా పంది పిల్ల పడితే అక్కడ కోడికల కొండల రావు చూసారా ఆయన ఎవరు నా మొగుడు చాలు గాని ఇంక చూసుకోండి ఏమిటది పెళ్ళి అత్తయ్య మళ్ళీ ఏమిటమ్మా అందరూ నా వంక మీ అబ్బాయి వంక చాలా హీనంగా చూస్తున్నారు పరువు ఈ కుటుంబ గౌరవం నిలబెట్టడం కోసం మీ ఎటైనా వెళ్ళిపోయి బ్రతకాలనుకుంటున్నాం అయ్యో ఇంత చిన్న విషయానికని ఎక్కడికో పోవడం ఎందుకమ్మా మీ మామయ్య గారితో చెప్పి డబ్బుకి ఏర్పాటు చేస్తాను ఏదో వ్యాపారం చేసుకోండి ఉమ్మడాస్తితో వ్యాపారం చేసి రేపు దివాలా తీస్తే ఆ భారం మొత్తం కుటుంబం మీద పడుతుంది అందుకని ఇద్దరి కొడుకులకి చెందవలసిన ఆస్తి ఎవరిది వారికి పనిచేస్తే మీకే బాద్రబందీ ఉండదు అన్నమాట ఈ కొడుకులిద్దరు దేవాలయంలో గబ్బిలాయిలు అన్నమాట ఈ ఇంట్లో అన్ని అన్యాయాలు జరుగుతున్నాయి మా మరిది ఆస్తుల వాటా కోసం ఏవేవో ఎత్తులు వేస్తున్నాడు ఈ యూనివర్స్ కూడా పంపకం మీదనే ఉంది అంతే తల్లిదండ్రులు చూసేది పిల్లల పెంపకం పిల్లలు చూసేది ఆస్తుల పంపకం చ మా మరిది చాప కింద నీరైతే ఈయన చేబలు తేలా కనిపిస్తున్నారు మీసాలొచ్చాక కొడుకుల్ని దూరంగా ఉంచాలి వచ్చాక అంటరాని వాళ్లుగా చూడాలి అది చేతకాక నా కొడుకులు నా బిడ్డలు నా సంతానం అని పట్టు కూర్చుంటే వాళ్ళు మాత్రం ఎంతకాలం ఊరుకోగలరయ్యా పాప అమాయకులు కాబట్టి పెళ్ళాల పైట చెంగుల్ని పాము పడగలనుడుకుని భయపడే పసిపిల్లలు కాబట్టి ఇన్నాళ్ళు ఆగారు ఇప్పుడు అడుగుతున్నాను అడిగితే కాదండడానికి నువ్వెవరేవయ్యా పంచు రంగా నువ్వు కూడా పెద్దోడు చిన్నోడు చెప్పిందే కరెక్ట్ అంటున్నాను చెప్పింది చేసి నీ పెద్దరికం రంగా నువ్వు పెద్ద పెద్ద వాళ్ళకే తప్పట్లేదు వెన్నుపోట్లు నువ్వెంత ఇప్పుడు నువ్వు ఆస్తి పంచకపోతే రేపు నీ కొడుకుల మాటల పోట్లు కోడల చేతి పోట్లు కోర్టుల నోటీస్ పోట్లు పోట్లు అన్ని పోట్లే జాగ్రత్త ఎందుకురా అమ్మా ఈ చేతి వేళ్లున్నాయి ఇవి అన్నం కలుపుకోవడానికి తినడానికి కడుక్కోడానికి ఉంటాయి తిన్నాక వేటికవే

ఎందుకండి ఈ పట్టుదలలు చెప్పినట్లు చెయ్యండి హస్ పని చెయ్యండి కళ్ళ మాటలు వినడానికి నేను నీ కొడుకులా చావటాన్ని కానీ మాట వినండి మనసుని నాకు ఈ దరిద్రం వద్దు వద్దు అందరూ వినండి నేను నా ఆస్తిని నా కొడుకులకి పంచుతున్నాను నిజానికి నా ఆస్తిని మూడు భాగాలు చేయాలి రెండు భాగాలు నా కొడుకులకి ఒక భాగం నాకు నా భార్యకి పేపర్లు తెచ్చుకోండి ఈ ఆస్తి మొత్తం పనిచేస్తాను కానీ ఒక్క విషయం ఒక్క విషయం నా భాగం కూడా నా కొడుకులు ఇద్దరికి దానం చేస్తున్నాను ఎందుకో తెలుసా వాళ్ళు ఆస్తి లేకపోతే బతకలేని చవటలు కనుక మీ భాగం నువ్వు పంచడానికి వీల్లేదు అది నా ఇష్టం రా ఆవేశంలో తొందరపడుతున్నావు బతికున్నంత కాలం బిడ్డలపై ఆధారపడి ఉండాలి కాకి కెంగిలి విసురుతారు కుక్క కన్నం పెడతారు గాని ఆస్తి లేని తల్లిదండ్రులకు ఖాళీ కంచ కూడా వాసం చూపించరు ఏరా ఏ ఇప్పుడు నీతులు చెప్తున్నావా ఇందాక నాకు ఇప్పుడు నా కొడుకులకి వెన్నుపోటు పొడుస్తున్నావా రే

For more videos, subscribe to iDream. Please like, share and subscribe to the channel. Congratulations iDream. Subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream Media. I dream ki iDream team andar ki. Huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream. హై డ్రీ మైండ్ నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ దరిగితే లేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్